తెలుగు జాతికి దిక్సూచిగా నిలిచిన దివంగత రామోజీరావు గారి సంస్మరణ సభలో అపూర్వ దృశ్యం ఆవిష్కృతమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రసంగానికి అగ్రనటుడు పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు వేదికపైనే భావోద్వేగానికి లోనై కన్నీరు పెట్టుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో రాజకీయ, సినీ పరిశ్రమల ప్రముఖులు, మీడియా దిగ్గజాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి సేవలు గుర్తు చేసుకుంటూ చేసిన ప్రసంగం సభను కదిలించింది. ముఖ్యంగా ఒక వ్యక్తి అక్షరాన్ని ఆయుధంగా మలిచి జనాన్ని నిర్భ నిర్భయంగా ప్రజల ముందు ఉంచి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలను, సామాజిక చైతన్యాన్ని ప్రభావితం చేయగలిగాడు అంటూ రామోజీ గారి పాత్రను ఆయన వివరించిన తీరు విశేషం. చంద్రబాబు మాట్లాడుతూ గత ఐదేళ్లలో ప్రజలు పడిన కష్టాలు, వ్యవస్థల పట్ల గౌరవం కొరవడంలో వ్యక్తిగత కక్ష సాధింపులు వంటి అంశాలు పరోక్షంగా ప్రస్తావించారు. ఎందరో మహానుభావులను అణచివేయాలని చూశారు. కానీ విలువలకు, ధర్మానికి కట్టుబడిన వ్యక్తులు ఎప్పటికీ నిలిచే ఉంటారు. రామోజీరావు గారు అదే నిరూపించారు. నేను కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ప్రజల ఆశీర్వాదం, నమ్మిన సిద్ధాంతమే నన్ను తిరిగి ఆ వేదికపై నిలబెట్టాయి అని బాబు గద్గద స్వరంతో పలికారు. సరిగ్గా ఈ సమయంలో వేదికపై ముందు వరుసలో కూర్చున్న బ్రహ్మానందం గారు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు. తన చేతి నుమ్మురులతో కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ కనిపించారు. ఈ దృశ్యాన్ని గమనించిన పలువురు ప్రముఖులు కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ప్రసంగం అనంతరం బ్రహ్మానందం గారు తన దగ్గరి మిత్రులతో మాట్లాడుతూ చంద్రబాబు గారి మాటల్లో నిబద్ధత, పట్ల కష్టం, నేటి రాజకీయాల్లో విలువలు లేకపోవడం వంటి ఆయన ఆవేదన స్పష్టంగా కనిపించాయి. నా మనసు కరిగిపోయింది. కమెడియన్గా నవ్వులు పంచే నాకు ఇట్లాంటి మాటలు కన్నీళ్లు తెప్పించాయి అని చెప్పినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ సభ జరిగిన సమయానికి రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో సాధించిన అద్భుత విజయం రాష్ట్రంలో కొత్త ఆశలకు ఊపిరిపోసింది. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తన పాలనలో తీసుకుంటున్న కీలక నిర్ణయాలు, ముఖ్యంగా సంక్షేమం మరియు అభివృద్ధి మనస్త సమతుల్యత పట్ల ప్రజల్లో, విశ్లేషకుల్లో సానుకూలత వ్యక్తమవుతుంది. మళ్లీ పరిపాలన అనే విధానం నిదానం నిజమవుతుందని ప్రజలు భావిస్తున్నారు. ఈ సానుకూల వాతావరణమే బ్రహ్మానందం వంటి సున్నిత మనస్కుడిని కదిలించి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో యువ నేతలు కీలక పాత్ర పోషించడం, ముఖ్యంగా కేంద్ర మంత్రి వర్గంలో తెలుగు యువ ఎంపీలకు దక్కిన ప్రాధాన్యత కూడా నేటి రాజకీయాల్లో సానుకూల మార్పులకు సంకేతంగా నిలుస్తుంది. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన మంత్రివర్గంలో కూడా అనుభవజ్ఞులు, యువత మేళవింపు కనిపిస్తుంది. వ్యవస్థల పునరుద్ధరణ, రాజధాని అంశంపై స్పష్టమైన కార్యాచరణ వంటి అంశాలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతాయి. మొత్తంగా రాజకీయ రామోజీ సభ మొత్తం కేవలం సార్వత్రిక కార్యక్రమంగా కాకుండా తెలుగు రాజకీయాల్లో విలువలు తిరిగి నెలకొనడం, ఒక సీనియర్ నేత చంద్రబాబు కష్టపడడానికి ఆయన ఆశయాన్ని మరో మానవత్వ వ్యక్తి కన్నీళ్లతో స్వీకరించడం అనే అరుదైన దృశ్యాన్ని నివేదించిందని చెప్పవచ్చు. ఈ సంఘటన రాష్ట్ర ప్రజల్లో కూటమి ప్రభుత్వం పట్ల మరింత సానుభూతిని, నమ్మకాన్ని పెంచే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది.